హెవీ మోడల్స్ లాంగ్ లైఫ్ ఉంటుంది.
బీటీ త్రీ మోడల్ సార్. ఎండు చొప్ప కూడా ఆడుకోవచ్చు sir. Three H P motor, single phase.
ఇది బీటీ ఫైవ్ మోడల్ అంట.
రెండు వేల కేజీల నుంచి రెండు వేల ఐదు వందల కేజీలు ఫైవ్ హెచ్పి త్రీ ఫేస్ కూడా వేసుకోవచ్చు. దీనికి వచ్చినప్పుడు మూడు రోలర్స్ వస్తాయి. అవుట్పుట్ రెండు రకాలుగా వస్తుంది సార్. ఇది వచ్చినప్పటికి హైయర్ బ్లోయర్ సార్.
వంద పశువులు, రెండు వందల పశువులు.
టీఎస్ టూలో జంబో ఉంది సార్, రెండు లక్షలు పడుతుంది సార్. బనానా స్ప్రెడర్ అని తీసుకొచ్చింది సార్. గంటలో ఎకరం ఎకరన్నర చేసుకోవచ్చు అని చెప్తున్నారు సార్.
పాడి పరిశ్రమలో చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు ఉపయోగించుకోదగ్గ చాఫ్ కట్టర్లలో అత్యంత ఉపయోగకరంగా ఉన్నాయి ఈ హెవీ మోడల్స్. ప్రస్తుతం హై స్పీడ్ చాఫ్ కట్టర్ల హవా నడుస్తున్నప్పటికీ వీటిని ముప్పై నుంచి నలభై పశువుల వరకు మాత్రమే ఉపయోగించుకునే వీలుంది. అయితే ఈ హెవీ మోడల్స్ వంద నుంచి రెండు వందల పశువులు ఉన్న రైతాంగం కూడా ఉపయోగించుకునే ఉంది. గంటకు రెండు వేల నుంచి ఏడు వేల కిలోల వరకు పశుగ్రాసం చాపింగ్ చేసే అవకాశం ఉంది. ఈ హెవీ మోడల్స్ చాప్ కట్టర్లలో సరళ ఆగ్రో కంపెనీకి చెందిన చాప్ కట్టర్లను ఏలూరుకు చెందిన మాగంటి ఎంటర్ప్రైజెస్ సరఫరా చేస్తోంది. ఈ చాప్ కట్టర్ల పనితీరు ఏ విధంగా ఉంది, అలాగే వీటి ధరలు ఏ విధంగా రైతులకు అందుబాటులో ఉన్నాయి వంటి అంశాల గురించి ఏలూరు మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ పవన్ నాగసాయి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం.
సాయి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఓ పక్కన హై స్పీడ్ చాఫ్ కట్టర్లో హవా నడుస్తూ ఉంది, మరో పక్కన ఈ పాత మోడల్స్ అనేవి ever green heavy models, long life ఉంటుంది వీటికి.
అవును సార్. అవును sir. అవును సార్.
ఎన్ని రకాలు ఉన్నాయండి మీ దగ్గర?
సరళాగ్రోకి సంబంధించినవి ఏడు రకాలు ఉన్నాయి సార్.
చాఫింగ్ అవుట్పుట్ ఎలా ఉంటుందండి?
అవుట్పుట్ వచ్చి పద్దెనిమిది వందల కేజీల నుంచి ఏడు వేల కేజీల వరకు అవుట్పుట్ వచ్చేవి కూడా ఉన్నాయి సార్.
ఏడు వేల కేజీలు అంటే ఏడు వేల కేజీలు అంటే ట్రాక్టర్.
అవును సార్. ఏడు టన్నులు. అవును సార్.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ మోడల్ బీటీ త్రీ.
అవును సార్. సరళాగ్రోకి సంబంధించిన బీటీ త్రీ మోడల్ సార్ ఇది.
ఏంటి దీని ప్రత్యేకత?
దీని ప్రత్యేకత ఏంటంటే ఇది టన్నేజ్ వచ్చేటప్పటికి పదిహేను వందల నుంచి పద్దెనిమిది పద్దెనిమిది వందల కేజీలు వస్తుంది సార్. మోటార్ వచ్చి three H P single phase sir. దీని పనితీరు వచ్చేటప్పటికి చాపింగ్ సైజు కూడా మన అంగుళం నుంచి అరంగుళం సైజు కట్ అవుతుంది సార్.
ఎండుగొట్టు కూడా ఆడుకోవచ్చా?
ఎండు చొప్ప కూడా ఆడుకోవచ్చు సార్. దీంట్లో మొక్కజొన్న ఎండు చొప్ప కూడా వాడుకోవచ్చు సార్.
ఓ, దీని బరువు ఎంత ఉంటుందండి?
వన్ సెవెంటీ కేజీస్ సార్. దీని టోటల్ మిషన్ వెయిట్ వచ్చి వన్ సెవెంటీ కేజీస్ సార్.
మరి నూట డెబ్బై కేజీలు అంటే ఇక పెట్టి పెట్టిన చోట నుంచి తీసే వీల్లేదు.
లేదు సార్, దీనికి టైర్లు మూవ్మెంట్ ఇచ్చాడు కానీ ఏదన్నా ఒక దగ్గర నుంచి కొంచెం మూవ్ చేసుకోవడానికే తప్ప ఎక్కువ దూరం నడపడానికి కుదరదు సార్. నాలుగు టైర్లు ఇస్తాయి సార్.
సాయి గారు, ఇది ఎన్ని పశువులకి సరిపోతుందండి?
ఇది ముప్పై నుంచి నలభై పసుల వరకు వాడుకోవచ్చు సార్.
ఓ, నలభై పశువుల వరకు.
అవును సార్.
ఓకే, దీని పనితీరు ఏ విధంగా ఉంటుంది చూపిస్తారా?
పనితీరు అయితే చాలా బాగుంటుంది సార్, చూపిస్తాను. ఇవి వచ్చేటప్పటికి బ్లేడ్స్ సార్. ఇది రోలింగ్ అవ్వడానికి ఐరన్ వీల్ సార్. ఇది ఇవి కట్ అయిన గడ్డిని బయటికి బ్లోయర్ టైప్లో బయటికి తోస్తుంది సార్. ఇవి ఛానల్స్
ఓకే ఓకే, ఎన్ని బ్లేడ్లు ఉంటాయండి?
మూడు బ్లేడ్లు ఉంటాయి సార్. ఇది వచ్చి chain drive sir. Gear box నుంచి మన బ్లేడ్ తినడానికి చైన్ వస్తుంది సార్ దీంట్లో.
ఓకే
రోలర్స్ కట్టినప్పటికి సపరేట్గా రోలర్స్కి వేరే టైప్ వస్తుంది సార్, రాడ్ వస్తుంది.
Okay,
Belt drive sir, motor నుంచి బెల్ట్ బెల్ట్.
మోటార్ నుంచి బెల్ట్, కొంచెం రింగ్ మోడల్ ఉంది.
అవును సార్. ఓల్డ్ టైప్ మన చాపర్స్ వచ్చాయి కదా సార్, ఓల్డ్ టైప్ రింగ్, ఆ టైప్లో ఇది ఒక మోడల్ సార్ బీటీ త్రీలో.
అంటే హై స్పీడే.
హై స్పీడే సార్.
ఎంత ఆర్పిఎం ఉంటుందండి ఇది?
ఇది వచ్చి పద్దెనిమిది వందల ఆర్పిఎం సార్. మోటార్ ఆర్పిఎం వచ్చేటప్పటికి ఫోర్టీన్ ఫార్టీ ఆర్పిఎం అండి. Three H P motor single phase.
Single ఫేజ్తో పనిచేస్తుంది.
అవును సార్.
త్రీ ఫేజ్కి వేసుకోవాలంటే?
త్రీ ఫేస్ కూడా త్రీ హెచ్పి మోటార్ వేసుకోవచ్చు సార్. మన దగ్గర మాగంటి ఎంటర్ప్రైజ్లో అందుబాటులో ఉంటాయి సార్.
ఓకే, మెటీరియల్ ఎలా ఉంటుంది? Blade material.
Blade material వచ్చేటప్పటికి హై కార్బన్ స్టీల్ సార్.
రైతు వాడుకునే విధానం ఏ విధంగా ఉంటుందండి?
B T three model వచ్చేటికి రెండు రోలర్స్ వస్తాయి సార్ గడ్డి లోనకి లాక్కోవడానికి. ఏంటంటే రైతు తొయ్యాలి లాగాలి అన్న ఇబ్బంది లేకుండా ఆటోమేటిక్గా మన ఆ చాట్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా లాక్కుంటే సార్, లోపల లాక్కుని కటింగ్ అవుతుంది.
ఓకే, కన్వేయర్ బెల్ట్ ఏం అవసరంలా.
ఆహా, అవసరం లేదు సార్. ఏమైనా రోలర్స్లో గడ్డి ఇరుక్కున్నప్పుడు బ్యాక్ రివర్స్ గేర్ కూడా ఉంటుంది సార్ దీంట్లో. మనం లాక్కోవడం పీక్కోవడం అలాంటిది ఏమి ఉండదు sir.
So gear system.
Gear system sir.
Okay, chain ఎలాంటిదండి ఇది?
చైన్ వచ్చి హెవీ చైన్ వస్తుంది సార్.
గేర్ బాక్స్ నుంచి బ్లేడ్స్ని రన్ చేస్తానికి చైన్ అనేది చైన్ సిస్టమ్ అనేది ఇచ్చాడు సార్.
ఓకే.
పాత మోడల్లో బెల్ట్ సిస్టమ్ వచ్చేది సార్ మనకి.
గంటకి సుమారుగా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కిలో కిలోలు అన్నారు.
పదిహేను అవును సార్.
ఓకే, ఎండుగడ్డి ఏ విధంగా ఉంటుందండి అవుట్పుట్?
చొప్పున బట్టి మనం టన్నేజ్ వస్తుంది సార్ ఎక్కువ.
బీటీ త్రీ మోడల్ చూపించారు, ఇది lower blower.
అవును sir. Lower blower sir, single blower అంటారు సార్ దీన్ని. కింద కింద నుంచి వస్తుంది సార్ గడ్డి, కట్ అయిన గడ్డి.
ఓకే.
ఫోర్స్ అనేది మూడు మీటర్ల నుంచి నాలుగు మీటర్ల దూరం వరకు వెళ్ళదు సార్. మనం ఏంటంటే ఎదర ఏదైనా గోడ దగ్గర కానీ ఏదైనా పెట్టుకుంటే మనకు దగ్గరలో పడుతుంది.
ఓకే, ముక్క ఎంత కట్ అవుద్దండి ఇది?
ఆ రంగుల నుంచి అంగుళం లోపు కట్టవద్దు సార్. ఎండు చొప్ప, పచ్చి చొప్ప, అన్నీ మొక్కజొన్న చొప్ప, ఏ బుల్లెట్ నేవేరు, సూపర్ నేవేరు అన్నీ వాడుకోవచ్చు సార్.
మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందండి దీనికి?
మెయింటెనెన్స్ వచ్చి గేర్ బాక్స్, గేర్ బాక్స్లో గ్రీజు, ఈ చైన్కి ఆయిల్, ఈ రెండే సార్ మనం మెయింటెనెన్స్ చేసుకోవాల్సిందంటే ఈ రెండే. గేర్ బాక్స్లో వచ్చేటప్పటికి నైంటీ ఎంఎల్ గ్రీజ్ ఉండాలి.
ఎన్ని రోజులకి ఒకసారి మార్చాలి?
గ్రీజ్ మార్చడం అనేది ఏమి ఉండదు సార్. మామూలుగా అది బ్లాక్ అయిన తర్వాత తీసేసుకుని మనం కొత్త గ్రీజ్ పెట్టుకోవడం.
బెల్ట్ సిస్టమ్ ఉందన్నారు కదా, Single belt double belt?
అవును sir. Double belt sir, B type గాడి వస్తుంది. Double belt sir, fully B type గాడి సార్.
Fully
మోటార్కైనా జస్ట్ చాప్ కట్టర్ కూడా బీ టైప్ గాడి. మేము ఇచ్చిన మోటార్కి అయితే మేము సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాం సార్ మోటార్ వరకు.
మోటార్ వరకు.
సార్ రైతులు అనేది మా దగ్గర మోటార్ ఉందని తీసుకెళ్తున్నారు సార్. తీసుకెళ్ళి ఏం చేస్తున్నారంటే అది తెలిసి తెలియక సింగిల్ బెల్ట్తో వాడేస్తున్నారు సార్. అలా వాడడం వల్ల ఏంటంటే మిషన్ లైఫ్ అనేది తగ్గిపోద్ది, గేర్ బాక్స్ లైఫ్ తగ్గిపోద్ది. ఏంటంటే ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి సార్ రేర్గా. బీ టైప్ గాడి పుల్లేసి వస్తాయి సార్.
రెండు బెల్ట్లు ఉండాలి.
రెండు బెల్ట్లు ఉన్నాయి. సింగిల్ బెల్ట్ దీనికి అసలు యాక్సెప్ట్ చేయకూడదు సార్.
మోటార్కి సేఫ్టీ ఎలా ఉంటుందండి?
మోటార్ సేఫ్టీ వచ్చి కంపల్సరీగా చాప్ కట్టర్ హెవీ కాబట్టి ఎల్ఎన్టీ స్టార్టర్ అనేది వేసుకుంటే మోటార్ లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది sir. Power up and down వచ్చినప్పుడు కూడా ఆ స్టార్టర్ అనేది ఉంటే మన మోటార్ మీద లోడ్ పడకుండా ఉంటుంది సార్.
అది సో ముప్పై నుంచి నలభై పశువులకు అనుగుణంగా ఈ చాప్ కట్టర్ ఉందన్నారు.
అవును సార్.
దీని ధర ఎంత అండి?
దీని ధర వచ్చేటప్పటికి నలభై ఐదు వేలు సార్. బీటీ త్రీలో లోయర్ బ్లోయర్.
ట్రాన్స్పోర్టు అంతా మీరు కల్పిస్తారా, రైతు పెట్టుకోవాలా?
లేదు సార్, రైతు పెట్టుకోవాల్సిందే సార్.
Transport extra.
అవును సార్.
బీటీ త్రీలోనే ఇంకో మోడల్ ఉంది అంటున్నారు, అది చూద్దామండి.
అవును సార్, అవును సార్. అది అది డబుల్ బ్లోయర్ సార్, దాన్ని చూద్దాం.
సాయి గారు, ఇప్పుడు బీటీ త్రీ చూసాము. ఈ మోడల్ దానికంటే భిన్నంగా ఉంది, కానీ అదే మోడల్ పేరు పెట్టారు. ఏంటండి దానికి దీనికి తేడా?
దానికి దీనికి తేడా ఏంటంటే సార్, అది సింగిల్ బ్లోయర్, అంటే ఒకటే ఇన్పుట్ ఒకలాగే వస్తుంది సార్, ఒక దాంట్లోంచి వస్తుంది అవుట్పుట్.
గడ్డి గడ్డి అవుట్పుట్
ఇది వచ్చేటప్పటికి అవుట్పుట్ రెండు రకాలుగా వస్తుంది సార్. దీంట్లో ఒకవేళ మనకి అవసరం లేదు, కింద నుంచి లేదు, మనం దేంట్లో లోడ్ చేసుకోవాలనుకున్నప్పుడు పైనుంచి కూడా వస్తుంది సార్, పైనుంచి వస్తుంది.
పై మోడల్ ఇచ్చాడు ఇలా. ఓకే,
అది లాక్ చేసుకుంటే కింద నుంచి వస్తుంది సార్, కిందది లాక్ చేసుకుంటే పైనుంచి వస్తుంది సార్.
ఓ ఓ ఏదైనా ఉపయోగించుకోవచ్చు అవసరాన్ని బట్టి.
ఏదైనా ఉపయోగించు, రైతుకు అనుకూలంగా ఏదైనా ఉపయోగించుకోవచ్చు సార్.
అది పెద్ద తేడా ఏం లేదు.
అవును సార్.
ఓకే, పనితీరులో ఏమైనా తేడా ఉందా?
పనితీరులో తేడా కూడా ఏమి ఉండదు సార్, కానీ మోడల్ అనేది మార్చాడు సార్. మన పెద్ద మిషన్లతో పరంగా దింపాడు సార్ మోడల్ అనేది
ప్రైస్ దానికి దీనికి ఏమైనా వేరియేషన్ ఉందా?
ఉంటుంది సార్. ఇది వచ్చి నలభై ఎనిమిది వేలు పడుతుంది sir. Three H P single phase motor sir. దీనికి కూడా మన అవసరమైతే త్రీ ఫేస్ కూడా వేసుకోవచ్చు సార్ దీంట్లో.
ఓకే,
దీని గేర్ బాక్స్ కూడా same, reverse front Gear ఉంటాయి సార్.
gear. Okay,
దీంట్లో కూడా చైన్ డ్రైవ్, రోలర్స్ కూడా రెండు రోలర్స్ వస్తాయి సార్. దాంతో సమానంగానే రెండు రోలర్స్ వస్తాయి. బ్లేడ్ సిస్టమ్ చూపిస్తాను సార్ చూడండి, దానికి దీనికి భిన్నంగా ఉంటుంది.
బ్లేడ్ సిస్టమ్ చాలా తేడా ఉంది.
బ్లేడ్ సిస్టమ్ అనేది దానికి దీనికి అనేటప్పటికి అది ఓల్డ్ మోడల్ టైప్లో వస్తుంది సార్. ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు హెవీ మోడల్స్లో ఉన్నట్టుగా ఇచ్చాడు. దీంట్లో చిన్న మోడల్ అయినా సరే పెద్ద మోడల్తో పలంగా ఇచ్చాడు సార్ దీన్ని.
దానికి పట్టీ వచ్చింది పైన బ్లేడ్కి, దీనికి వీలు ఇచ్చాడు.
అవును సార్, దీనికి వీలు ఇచ్చాడు సార్, బలంగా మన హెవీగా ఉండడానికి ఇచ్చాడు సార్.
బ్లేడ్ సైజులో ఏమైనా తేడా ఉందా?
బ్లేడ్ సైజ్ సేమ్ సార్, దానికి దీనికి same size, carbon steel బ్లేడే, మూడు బ్లేడ్లు.
Carbon steel blade. ఓకే, అవుట్పుట్ ఎలా వస్తుంది?
అవుట్పుట్ కూడా సేమ్ అవుట్పుట్ సార్, వెయ్యి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కేజీలు వస్తుంది సార్.
సో సో మెయింటెనెన్స్ అండి
మెయింటెనెన్స్ కూడా సేమ్ మెయింటెనెన్స్ సార్, దానికి దీనికి కూడా సేమ్ మెయింటెనెన్స్, మనకి దాంట్లో తేడా ఏమి ఉండదు సార్.
ఒక మూడు వేలు పెరిగింది దీనికి రేటు.
మూడు మూడు వేలు పెరిగింది సార్.
అవి
మోడల్ మారింది కాబట్టి మూడు వేలు అనేది పెంచారు సార్.
ఈ బెల్ట్ డ్రైవ్ ఫుల్లీ అంతా సేమ్.
సేమ్ సార్. ఇది వన్ సెవెంటీ కేజీసే వచ్చినప్పుడు నాలుగు వీల్స్ వస్తాయి సార్ దీనికి కూడా. ముప్పై నుంచి నలభై పశువులకి ఇది సేమ్ సరిపోదు సార్.
ఇంకో మోడల్ చూద్దామండి.
ఉందా సార్? అది బీటీ ఫైవ్ సార్. దాని దీని దీంట్లో హెవీ మోడల్ సార్ అది.
ఇప్పుడు సరళ ఆగ్రో నుంచి ఇది బీటీ ఫైవ్ మోడల్ అంటున్నారు.
అవును సార్,
ఇప్పుడు చూస్తే బీటీ త్రీకి దీనికి ఏం తేడా లేదు, ఏంటంటారు?
పెరిగింది సార్. దీంట్లో మోడల్ తేడా ఏంటంటే హెవీ బ్లేడ్స్ వస్తే ఇంకా హెవీ పెరిగింది సార్. రోలర్స్ వచ్చేటప్పటికి మూడు రోలర్స్ వస్తాయి, మోటార్ వచ్చేటప్పటికి మారద్ది, గేర్ బాక్స్ వచ్చేటప్పటికి మారద్ది, ఇంకా చైన్ డ్రైవ్ కూడా వేరే టైప్ చైన్ డ్రైవ్ వస్తుంది సార్. దీంట్లో రెండు చైన్స్ ఉంటాయి.
ఏంటి? ఓకే, అవుట్పుట్ ఎలా ఉంటుందండి ఇది?
అవుట్పుట్ పెరిగిద్ది సార్. రెండు వేల కేజీల నుంచి రెండు వేల ఐదు వందల కేజీలు వస్తుంది సార్. ఎండు చొప్ప అయితే వెయ్యి కేజీల దాకా వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు అది ఏమో సింగిల్ ఫేసు అలాగే త్రీ ఫేస్ వేసుకోవచ్చు అంటున్నాం.
వేసుకోవచ్చు.
మరి దీనికి ఏంటండి?
దీంట్లో త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ వేసుకోవచ్చు, త్రీ హెచ్పి త్రీ ఫేస్ వేసుకోవచ్చు, ఫైవ్ హెచ్పి త్రీ ఫేస్ కూడా వేసుకోవచ్చు సార్ దీంట్లో.
Okay, single phase or five
Five phase five H P three phase కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
five H P వరకు వేసుకోవచ్చు. ఫైవ్ హెచ్పి వేసుకుంటే అవుట్పుట్లో ఏమైనా తేడా వస్తుందా?
ఓకే, దీంట్లో ఫైవ్ హెచ్పి మోటార్ వేసుకునేటప్పటికి అవుట్పుట్ అనేది పెరిగిద్ది సార్. దీని రెండు వేల ఐదు వందలు వచ్చింది, మూడు వేలు మూడు వేల కేజీలు వస్తుంది సార్.
దీనికి కూడా మీరు చక్రాలు ఇచ్చారు.
చక్రాలు ఉంటాయి సార్, దీనికి కూడా నాలుగు చక్రాలు వస్తాయి. మూవ్ చేసుకోవడానికి చాలా ఇదిగా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేటప్పటికి రెండు వందల ముప్పై కేజీలు sir total weight, machine total weight వచ్చేటప్పటికి. అవుట్పుట్ రెండు రకాలుగా వస్తుంది సార్. పైనుంచి వస్తుంది, అది లాక్ చేసుకుంటే కింద నుంచి వస్తుంది సార్, కింద లాక్ చేసుకుంటే పైనుంచి వస్తుంది సార్.
ఓకే. ఓ జడదంగా.
దీని బ్లేడ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం సార్ ఒకసారి. బ్లేడ్ వచ్చేటప్పటికి హెవీ వస్తుంది సార్.
నిజంగానే హెవీ అండి. వీల్ సైజు కూడా పెరిగిందండి.
అవును సార్, మీ మోడల్ కూడా హెవీగా వస్తుంది బాగా. గేర్ బాక్స్ కూడా రన్నింగ్ వేరు ఉంటుంది, చైన్ డ్రైవ్ వేరు ఉంటుంది,
చైన్ సిస్టమ్ కూడా పూర్తిగా మారిపోయింది. ఇది డబల్.
మారిపోయింది సార్. అది సింగిల్ చైన్, దీంట్లో డబల్ చైన్ వస్తుంది. సింగిల్ చైన్ అనేటప్పటికి రోలర్స్లో మూడు రోలర్స్ తిప్పడానికి వేరే టైపు, మళ్ళీ చిన్న చైన్ ఒకటి వస్తుంది సార్.
ఓకే, బ్లేడ్ సైజ్ ఎంత ఉందండి?
రెండు చైన్స్ వస్తాయి సార్ దీంట్లో. ఇప్పుడు ఆ బీటీ త్రీతో పోల్చుకుంటే దీంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుద్ది సార్ బ్లేడ్ సైజ్ అనేటప్పటికి. దీంట్లో థిక్నెస్ కూడా పెరుగుద్ది సార్. దాంట్లో ఫైవ్ ఎంఎం థిక్నెస్ వస్తుంది, దీంట్లో టెన్ ఎంఎం థిక్నెస్ వస్తుంది, లైఫ్ పెరుగుద్ది సార్.
ఇది ఎన్ని బ్లేడ్ అండి ఇది?
దీంట్లో మూడు బ్లేడ్స్ వస్తాయి సార్, మూడు బ్లోయర్స్ వస్తాయి,
బ్లేడ్ సైజ్ హెవీ ఉండటం వల్ల అవుట్పుట్ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది సార్.
గేర్ బాక్స్లో ఏమైనా తేడా ఉందా?
గేర్ సిస్టమ్ చూడండి సార్ ఎలా ఉందో. దీనికి వచ్చేటప్పుడు డబల్ చైన్ వస్తుంది సార్. రోలర్స్ వచ్చేటప్పుడు కూడా మారుతాయి సార్. రోలర్స్ వచ్చేటప్పుడు దానికి రెండు రోలర్స్ వస్తాయి, దీనికి వచ్చేటప్పుడు మూడు రోలర్స్ వస్తాయి. దీనివల్ల ఏంటంటే అవుట్పుట్ పెరుగుద్ది సార్ మనకి. ఇదిగో ఇక్కడ ఒక చైన్ ఉంటుంది మనకి. ఈ చైన్ ఏంటంటే ఆ రెండు రోలర్స్ తిరిగితే మూడో రోలర్ను కూడా తిప్పడానికి చైన్ అనేది ఇచ్చారు సార్.
ఏ రోలర్ తిప్పుద్ది?
ఈ ఫస్ట్ రోలర్ తిప్పుద్ది సార్ ఆ చైన్ ద్వారా సార్.
ఈ ఫస్ట్ రోలర్. ఓకే, ఈ రెండు రోలర్కి ఆ చైన్ ఉపయోగపడుతుంది.
అది గేర్ బాక్స్ నుంచి వస్తుంది సార్ దానికి సపోర్ట్.
ఓకే,
దీని మెయింటెనెన్స్ కూడా ఆయిల్ సార్, ఆయిల్ కంపల్సరీ, దీన్ని కంపల్సరీ చూసుకోవాలి. చా ఫిఫ్టీన్ డేస్ సార్ కంపల్సరీ.
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పోసుకోవాలి. స్ప్రింగ్లు ఏంటి ఇచ్చాడు పైన?
ఆ స్ప్రింగులు మనకు ప్రెజర్ సార్, ప్రెజర్ అప్లై చేయడానికి చొప్పున ఇలా నొక్కడానికి ఉంటాయి సార్. అది ప్రెజర్ లోపలికి తీసుకున్నప్పుడు అది ప్రెజర్ మనం ఒకసారి ఎంత పెట్టేస్తారు కదా సార్ రైతులు, పెట్టినప్పుడు అది ఒకసారి వెళ్ళకుండా ప్రెజర్ అనేది స్లోగా తీసుకుంటానికి ఆ స్ప్రింగ్స్ అనేవి తీసుకుంటాయి సార్.
ఓకే ఓకే. ఆ బోల్ట్లు బిగించాడు కదా, ఏమన్నా మార్చుకోవడానికి ఉంటుందా అది?
ప్రెజర్ మనం తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి ఉంటుంది సార్. అది తక్కువ తక్కువ పెట్టుకుంటే బ్లేడ్ అనేది లైఫ్ వస్తుంది, మిషన్ అనేది హెవీ పడకుండా ఉంటుంది.
తక్కువ తక్కువ పెట్టుకుంటే మంచిది. అంటే మోపులు మోపులు పెట్టడం అలవాటు అయిపోయింది రైతులకి. మీరు ఎన్ని చెప్పినా మోపే పెడతారు.
మోపు పెట్టడం వల్ల మోటార్ మీద లోడ్ పడుద్ది, మిషన్ మీద లోడ్ పడుద్ది, బ్లేడ్ లైఫ్ అనేది చాలా ఇది అవుతుంది సార్,
సహజంగా ఈ హెవీ చాప్ కట్టర్లు వాటిని తట్టుకుంటాయి.
తట్టుకుంటాయి sir.
Okay. Gear box maintenance ఏ విధంగా ఉంటుందండి ఇది?
నైంటీ ఎంఎల్ గ్రీజ్ పోసుకోవాలి కంపల్సరీగా.
చైన్ చిన్నగా ఇచ్చారు ఎందుకని దీనికి?
చైన్ చిన్నగా ఉన్నా సరే డబల్ చైన్ వస్తుంది sir, heavy chain
Okay. Double chain ఉండటం వల్ల బర్డెన్ ఉండదు.
double chain వస్తుంది.
మోటార్ ఎలాంటిదండి ఇది?
దీంట్లో వచ్చేటప్పటికి స్టేజ్ మోటార్ వస్తుంది sir. Three H P single phase sir, fourteen forty R P M వస్తుంది. స్టేజ్ అనేది ఐఎస్సి మోటార్, దీంట్లో ఫైవ్ హెచ్పి అయినా ఐఎస్ఏ మోటార్ వస్తుంది సార్.
మోటరు కాపర్ వైండెడేనా?
మోటార్ వచ్చేటప్పటికి ఐఎస్ఏ మార్కు ఉన్న మోటార్ ఏదైనా సరే కాపర్ వైండింగ్.
ఈ బీటీ ఫైవ్ మోడల్ ధర ఎంత అండి?
దీని ధర వచ్చి యాభై నాలుగు వేలు సార్. దీంట్లో ఫైవ్ హెచ్పి మోటార్ కావాలంటే అదనంగా ఐదు వేలు మీకు ఛార్జ్ చేస్తాం సార్.
ఓకే. ఫైవ్ హెచ్పి మోటార్లో మళ్ళీ సింగిల్ ఫేసు, త్రీ ఫేస్ ఉంటాయా?
ఉంటాయి సార్. క్రాంప్టన్ వచ్చేటి సింగిల్ ఫేస్ ఉంది సార్. మిగతా మీకు అదర వచ్చినప్పటికి ఏదైనా త్రీ ఫేస్ ఫైవ్ హెచ్పిలో త్రీ ఫేస్ ఉన్నాయి సార్. వన్ ఇయర్ వారంటీ వస్తుంది సార్ క్రాంప్టన్ అనేది. మిగతా మోటార్లు ఏవైనా సరే సిక్స్ మంత్స్ వారంటీ వస్తాయి సార్.
ఇప్పుడు బీటీ ఫైవ్లో అప్పర్ బ్లోయర్ కూడా ఉంది, అది చూద్దామండి.
ఉంది సార్, దాన్ని చూద్దాం చూద్దాం సార్.
ఈ చాప్ కింగ్లో బీటీ ఫైవ్ మోడల్ అనేది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును సార్.
ఇప్పుడు దానికి అప్పర్ బ్లోయర్ ఉంది, లోయర్ బ్లోయర్ ఉంది బీటీ ఫైవ్లో. ఇది దీని స్పెషాలిటీ ఏంటండి?
ఇది వచ్చేటప్పటికి హైయర్ బ్లోయర్ సార్. ఇది మనం ఏదైనా ఎక్కడికన్నా ట్రావెలింగ్ చేసుకోవడానికి, ఏదైనా వేరే ఒక చాట ఆడుకుని వేరే చాటకి తీసుకెళ్ళడానికి, మనం లోడింగ్ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్ హైయర్ బ్లోయర్.
అంటే డైరెక్ట్ ట్రాక్టర్లో పోయడానికి ఉపయోగపడుతుంది.
అవును సార్, లోడింగ్కి.
దీని ధర ఎంతండి?
దీని ధర వచ్చి త్రీ హెచ్పి మోటార్తో యాభై ఎనిమిది వేలు సార్. దీంట్లో అవును sir, single phase sir, three phase.
సింగిల్ ఫేస్ are three ఫేసా?
Crompton కావాలంటే మార్కెట్ రేట్ని బట్టి అనుకూలంగా ఇస్తాం సార్.
ఓకే.
దీంట్లో వచ్చేటప్పటికి ఫైవ్ హెచ్పి మోటార్కి వచ్చేటప్పటికి ఐదు వేలు అదనంగా ఉంటుంది సార్.
సేమ్ బీటీ ఫైవ్ లాగానే.
సేమ్
అవుట్పుట్ ఎలా ఉంటుంది ఇది?
అవుట్పుట్ వచ్చి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల కేజీలు సార్.
సేమ్ దానికి సేమ్ ఉన్నట్టు.
సేమ్ దానికి దీనికి సేమ్ ఉంటుంది సార్.
పెద్ద పెద్ద డైరీలు ఉన్నాయి, వంద పశువులు రెండు వందల పశువులు ఉండే రైతులు కూడా ఉన్నారు.
అవును సార్, అవును సార్.
అలాంటి రైతులకి ఏంటంటే గంటకి ఆరు నుంచి ఏడు టన్నులు అవుట్పుట్ కావాలి. మరి అలాంటి రైతులకు మీరు ఏం చేస్తున్నారు?
దీంట్లో కూడా సరళ అగ్రోలో మనకు అలాగే ఏడు టన్నులు ఎనిమిది టన్నులు వచ్చేవి కూడా ఉన్నాయి సార్. మనకి ట్రాక్టర్ అటాచ్మెంట్ ఉన్నాయి సార్.
ఏ మోడల్స్ ఉన్నాయి?
దీంట్లో టిఎస్ టూ మోడల్ ఉంది సార్ ట్రాక్టర్ అటాచ్మెంట్. అది ట్రాక్టర్ హెచ్పి వచ్చి థర్టీ హెచ్పి ట్రాక్టర్ కావాలి సార్ దానికి. అది వచ్చి టన్నేజ్ వచ్చేటప్పటికి ఐదు నుంచి ఆరు టన్నులు వస్తుంది సార్ పచ్చిగడ్డి.
పచ్చిగడ్డి.
ఎండుగడ్డి వచ్చేటప్పటికి నాలుగు నుంచి ఐదు టన్నులు ఎండుగడ్డి వస్తుంది సార్.
ఎన్ని బ్లేడ్లు ఉంటాయి?
దాంట్లో వచ్చేటికి ఐదు బ్లేడ్లు ఉంటాయి సార్. నాలుగు రన్నింగ్ బ్లేడ్స్ ఉంటాయి, ఒక ఫిక్స్డ్ బ్లేడ్ ఉంటుంది సార్. రోలర్స్ వచ్చేటప్పటికి నాలుగు రోలర్స్ ఉంటాయి సార్.
నాలుగు రోలర్స్ ఉంటాయి.
నాలుగు రోలర్స్ ఉంటాయి సార్,
ఇప్పుడు ఈ చాప్ కింగ్ బీటీ ఫైవ్ అయితే మూడు రోలర్స్ ఉంటాయి.
మూడు రోలర్స్ వస్తాయి సార్.
టిఎస్ టూ కాస్ట్ ఎంత అండి?
దాని కాస్ట్ మిషన్ కాస్ట్ వచ్చేటికి లక్ష డెబ్బై ఐదు వేలు సార్. దాని ట్రాన్స్పోర్ట్ వచ్చి పదిహేను వేలు ఎక్స్ట్రా ట్రాన్స్పోర్ట్ పడుతుంది సార్.
అంటే ఒక లక్ష తొంభై వేలు అవుతుంది.
తొంభై వేలు అవుతుంది సార్.
ఓకే, ఇంకేమన్నా మోడల్స్ ఉన్నాయండి?
దాంట్లో టీ టిఎస్ టూలో జంబో ఉంది సార్. అది వచ్చేటప్పటికి అది సేమ్ బ్లేడ్స్ సేమ్ రోలర్స్, కానీ టన్నేజ్ పెరుగుద్ది సార్.
ఎంత?
అది ఏడు ఆరు నుంచి ఏడు టన్నులు వస్తుంది సార్ పచ్చిగడ్డి.
పచ్చిగడ్డి.
ఇది ఐదు నుంచి ఆరు టన్నులేమో ఎండుగడ్డి వస్తుంది సార్.
కాస్ట్ ఎంత అండి అది?
కాస్ట్ వచ్చేటప్పటికి అది రెండు లక్షలు పడుతుంది సార్
అంటే ట్రాన్స్పోర్ట్తో కలిపి.
ట్రాన్స్పోర్ట్తో కలిపి సార్.
ఇప్పుడు ఇంకేమన్నా ఎక్విప్మెంట్ ఉందా మీ దగ్గర?
ఈ అరటి చెట్లకి ఉన్నాయి సార్. ఇప్పుడు అరటి తోట వేసుకుంటాం కదా సార్, అరటి తోట పంట అయిపోయిన తర్వాత అరటి చెట్టు అనేది మనం వేస్ట్గా పోతుందని పిప్పి పిప్పి చేయడానికి బనా బనానా స్ప్రెడర్ అని తీసుకొచ్చింది సార్.
ష్రెడ్డర్లు.
అది వచ్చేటప్పటికి ఫార్టీ హెచ్పి గల ట్రాక్టర్ కావాలి సార్ దానికి ఉన్న రైతులకి బాగా ఉపయోగపడుతుంది సార్ అది. దాని ధర వచ్చేటప్పటికి లక్ష పదివేలు పడుతుంది సార్. బరువు వచ్చేటప్పటికి నాలుగు వందల కేజీలు ఉంటుంది సార్. దానికి అందుకనే నలభై హెచ్పి గల ట్రాక్టర్ని సపోర్ట్ చేస్తుంది సార్. గంటలో ఎకరం ఎకరన్నర చేసుకోవచ్చు అని చెప్తున్నారు సార్.
సో వాటిని కూడా మీరు మాగంటి ఎంటర్ప్రైజ్ సప్లై చేస్తున్నారా?
చేస్తాం సార్. కావాల్సిన రైతులు మాగంటి ఎంటర్ప్రైజెస్ని సంప్రదించవచ్చు.
ఇప్పుడు ఈ చాప్ కట్టర్లు మీరు అందుబాటులో తెచ్చారు కదా, రైతులు మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అవును సార్. ఈ చాపటర్ కావాల్సిన వారికి మాగంటి ఎంటర్ప్రైజ్ ఏలూరులో అందుబాటులో ఉన్నాయి సార్. దీని నెంబర్ వచ్చేటప్పటికి nine eight double six seven three six nine six nine నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు sir. Nine eight double six seven three double nine double three ఈ నెంబర్ కూడా అందుబాటులో ఉంటుంది సార్. ఈ నెంబర్ చేసి బుక్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.